ఎస్ఎస్ rajamouli తో maheshbabu చేస్తున్న సినిమా షూటింగ్ కొన్ని రోజులుగా ఒడిశాలోని కోరాపుట్లో జరుగుతుంది. తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ఈ షెడ్యూల్ పూర్తయింది. దీంతో పలువురు అధికారులు, అభిమానులు టీమ్ని కలిసి వారితో ఫోటోలు తీసుకున్నారు. ఈ ఫోటోల్లో rajamouli, maheshbabu, priyankachopra కూడా ఉన్నారు. అలానే rajamouli రాసిన thank you note కూడా వైరల్ అవుతోంది. కొన్నాళ్ల క్రితం హైదరాబాద్లో ఎస్ఎస్ఎంబి రెండు తొమ్మిది షూటింగ్ మొదలైంది. కానీ movie టీం మాత్రం అధికారికంగా ప్రకటించలేదు. ఇక ఒడిశాలోని కోరాపుట్ కొండలపై తీసిన ఈ షెడ్యూల్లో maheshbabu, పృథ్వీరాజ్ సుకుమారన్, priyankachopra తదితరులపై కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. ఇందుకు సంబంధించిన ఓ వీడియో కూడా ఆ మధ్య లీకైంది. అయితే సోషల్ మీడియాలో ఈ సినిమాపై ఓ మినీ సైజు యుద్ధమే జరుగుతుంది. చాలా మంది యాంటీ ఫ్యాన్స్ ఈ సినిమా ఎస్ఎస్ఎంబి రెండు తొమ్మిది సూపర్ స్టార్ maheshbabu ఇరవై తొమ్మిది కాదని ఎస్ఎస్ఆర్ఎంబి ఎస్ఎస్ rajamouli maheshbabu లేదా ఎస్ఎస్ఆర్ ఒకటి మూడు ఎస్ఎస్ rajamouli పదమూడు అంటూ పిలవాలని పోస్టులు పెడుతున్నారు. దీనిపై maheshbabu ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఇలాంటి వేళ ఈ షెడ్యూల్ పూర్తయిన తర్వాత అక్కడి వారికి రాసిచ్చిన thank you నోట్లో rajamouli ఎస్ఎస్ఎంబి రెండు తొమ్మిది అంటూ మెన్షన్ చేశారు. డియర్ కోరాపుట్, మీ ఆతిథ్యానికి చాలా కృతజ్ఞతలు. ఇలా మరిన్ని అడ్వెంచర్స్ చేసేందుకు మళ్లీ ఇక్కడికి వస్తాం. ఎస్ఎస్ఎంబి రెండు తొమ్మిది సెట్స్ నుంచి మీకు ధన్యవాదాలు అంటూ ఉన్న నోట్ కింద rajamouli, priyankachopra సంతకాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ నోట్ని షేర్ చేస్తూ మహేష్ ఫ్యాన్స్ తెగ పోస్టులు పెడుతున్నారు. ఇప్పటికైనా అర్థమైందా ఇదియే, ఇంకోసారి ఎవరూ కూతలు కూయాల్సిన అవసరం లేదంటూ వార్నింగ్లు ఇస్తున్నారు. మరోవైపు ఈ ఫోటోల్లో maheshbabu కూడా కనిపించారు. బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకుని, గ్లాసెస్, క్యాప్ పెట్టుకుని మహేష్ కనిపించారు. ఇందులో పొడవాటి జుట్టు, లైట్ గా గడ్డంతో మహేష్ ఉన్నారు. మరి ఒడిశా షెడ్యూల్ పూర్తి కావడంతో తర్వాతి షెడ్యూల్ ఎక్కడా అంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. మరోవైపు షూటింగ్ పై rajamouli అధికారిక ప్రకటన చేస్తే బావుంటుంది అంటూ కోరుతున్నారు. వచ్చే ఏడాది ఈ సినిమాని రిలీజ్ చేసేందుకు rajamouli ప్లాన్ చేస్తున్నారట. కానీ జక్కన్న ప్లానింగ్ ఎంతవరకు నిజమవుతుందో చూడాలి.